పశ్చిమాఫ్రికా దేశం గినియాలో ఘోర విషాదం జరిగింది. ఫుట్బాల్ మ్యాచ్ సందర్భంగా రెండు వర్గాల మధ్య చెలరేగిన ఘర్షణలు తీవ్ర ఉద్రిక్తతలకు దారితీశాయి. పరస్పరం దాడి చేసుకోవడంతో 100 మంది మృతి చెందినట్లు తెలుస్తోంది. గినియా మిలిటరీ జూంటా నేత మామాడి దాంబాయ్ గౌరవార్థం దేశంలోని అతిపెద్ద నగరమైన జెరెకోరేలో ఓ ఫుట్బాల్ టోర్నీ నిర్వహించారు. ఇందులో భాగంగా జరిగిన మ్యాచ్లో రిఫరీ తీసుకున్న ఓ నిర్ణయం వివాదాస్పదమైంది. దాన్ని వ్యతిరేకించిన ఓ జట్టు అభిమానులు మైదానంలోకి దూసుకెళ్లారు. దీంతో అవతలి జట్టు అభిమానులు వీరిని అడ్డుకున్నారు. ఈ టైంలోనే ఇరు వర్గాల మధ్య ఘర్షణలు జరిగాయి. వేలాది మంది అభిమానులు వీధుల్లోకి వచ్చి పరస్పరం దాడులకు పాల్పడ్డారు. కొందరు పోలీస్ స్టేషన్కు నిప్పు పెట్టారు. ఈ హింసాత్మక ఘర్షణల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోగా మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. వీధుల్లో ఎక్కడ చూసినా చెల్లా చెదురుగా మృతదేహాలు పడి ఉన్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.